ఏం పని లేదు చూడు.
ఏం పని లేదు ఫ్రెండ్స్ నాకు, ఏం పని లేదు, పనిలే పాటలే.
తింటాను నేను మళ్ళీ.
స్ట్రాబెర్రీస్ ఇవి తింటే అందంగా తయారవుతారు, మీరు కూడా తినండి. లోపల పిల్లలు కూడా ఎర్రగా పుడతారు, అది విషయం.
ఆ శంకానికి ఎట్ట ఎర్రగా అవుతారు.
నీ బిడ్డ నల్లగా పుడతాదా తెల్లగా పుడతాదా ముందు నువ్వు తిను.
నేను బాగుండాను, నా బిడ్డ బాగుంటాను.
ఎర్రగా పుడుతుందా నల్లగా పుడుతుందా తెలియదండి, అందుకే స్ట్రాబెర్రీస్ తెచ్చినాం. స్ట్రాబెర్రీస్ ఎర్రగా ఉంటాయి కదా,
కర్ర కర్ర పిల్ల పుడుతుంది.
ఎర్ర పిల్ల పుడుతుందా కర్ర పిల్ల పుడుతుందా కామెంట్ పెట్టండి.
వరద బాధితులండి.
వరద బాధితులు అందరూ ఈడనే ఉన్నారు. నాకు కాళ్ళు చేతులు ఆడలేదు. 10 నిమిషాలు అబ్బాయి పుట్టినాడు, అక్కకి అబ్బాయి పుట్టినాడు. అబ్బాయిని అయితే బయటికి తీసుకెళ్ళినారు. అక్క లోపల ఉంది. సిజరింగ్ చేసినారు కదా, ఇంకా మెలకు రాలేదన్నమాట. వచ్చినాక మీకు చూపిస్తా. ముగ్గురు ఆడపిల్లల తర్వాత మగ పిల్లలు, అందుకే ఇంకా ఎగ్జైట్మెంట్. అన్నం తిని కూర్చున్నాము, మా అక్కకి నొప్పులు స్టార్ట్ అయినాయి ఒకటేమని. మా బావ సంతోషం పట్టుకోలేకపోతున్నాడు. బాగున్నాడు. అమ్మా. ఇది ఇన్ని వాడుకోవచ్చాడు, ఎత్తుకో.
అదే పోయి ఆటో మాట్లాడదాము, సార్ దగ్గరికి వెళ్ళాలి.
పోదాం.
చూపించుకుని రావాలి.
బాబుట్టినాడు.
ఆటో మాట్లాడు.
ఇంకొక 10 నిమిషాలు వెయిటింగ్. జింగ్ జింగ్ వెయిటింగ్. 10 నిమిషాలు వస్తాడు యువరాజు. లోపలికి తీసుకుపోయినారు. ఇంకొక 10 నిమిషాలు వస్తుంది అక్క. బాయ్ బాయ్. ఎవరు పుట్టిన ఏమి లెక్క మాత్రం ఉండకూడదు.
నీ లెక్క మాత్రం ఉండకూడదు.
10 నిమిషాలు, ఓన్లీ 10 నిమిషాలు ఆన్ వే.
చూచనా కోసినా ఏడ్చాలా? వచ్చినాక ఎవరు చెప్పమన్నారు? శబ్దం అవుతుంది. నీ అబ్బాయి ఏమనందా వాయిస్ అట్టకే వచ్చేది. అందుకే సంకల్పం నోట్లో ఉన్నది దాన్ని తెచ్చుకుంటాను. వచ్చింది బాబుడు.
పాప.
వచ్చింది బా. ఏయ్, ఉండకు, ఉండకు.
పాప అని చెప్పినారమ్మా.
లేదు.
మా మీరే ఏ ఊరు?
లేదులే, అక్కడ తీయలేదు, నన్ను నేను చేసుకుంటాను.
ఏ ఊరు అమ్మా నువ్వు ఉండేది?
మళ్ళీ నీళ్ళు తాగిచ్చారమ్మా.
కొన్ని వేడి నీళ్ళు తాపించిన.
వేడి నీళ్ళు తాగిస్తే మళ్ళీ వేడి పోతుంది. వేడి నీళ్ళు కూడా తాగించావు.
అన్ని తాపించిన. హేమశ్రీ, సౌండ్ తగ్గించుకో.
ఎందుకు కనుక్కొని ఉంటుందమ్మా ఆయన. బాగుంది బాగుంది.
రాత్రి అంతా నిద్ర లేరు.
నిద్ర నిద్ర లేదు, నిద్ర లేదు. వాడు మాటికి కుయ్ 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 అంటాడు. తెల్లారింది, 5 గంటలకే లేచినాడు. 5 గంటలకే లేచి ఆడుకుంటున్నాడు. ఇప్పుడంతా ఓకే, బాగున్నారు ఇద్దరు, తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నారు. ఇంకా ఏదన్నా తినాలి, రాత్రి కూడా తినలేదు. బాగుంది, చల్లగా ఉంది ఇక్కడ. మొత్తం టౌన్ సర్కిల్ అనమాట ఇది. ఆ ఆవులు కాగితాలు తింటున్నాయి ఏంటో. మా బావాడు కూర్చున్నాడు బయట. రాత్రి అనుకోకుండా ఇంకా నొప్పులు వచ్చేసినాయి, సిజరింగ్ చేసినారు. నేను ఎప్పుడు చూడలేదు దగ్గర నుంచి. నేను మా అక్కని చూసిన, అంటే కాన్పోయ అంటే రియల్గా బేబీ వచ్చేటప్పుడు నొప్పులు ఎలా వస్తాయి అంటుంటాయి కదా, నేను నిన్న రాత్రి చూసిన రియల్గా. అది ఇప్పుడైతే బాగున్నారు, సిజరింగ్ చేసినారనమాట. ఇంకా అది కాక కొంచెం బేబీ గ్రోతింగ్ బాగుండింది, అందుకే ఇంకా సిజర్ పడింది అనమాట. ఇంకా ఆల్మోస్ట్ ఇంకా అన్నీ అయిపోయినాయి. సిజర్ కాబట్టి ఇంకా ఒక వారం పెట్టుకుంటారు అనుకుంటే ఈడ, తెలియదు.